హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే నేను చామంతి మొక్కల నుంచి కట్టింగ్స్ ఏ విధంగా సేకరించుకోవాలి, వాటిని ఎలా పెట్టుకోవాలి, వేరే పాట్స్లోకి ఎలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి అనేది వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మధ్య మధ్యలో టిప్స్ కూడా చెప్తూ ఉంటాను. ఇది చాలా మంచి సీజన్ అండి మనం కట్టింగ్స్ పెట్టుకోవటానికైతే. మన గార్డెన్లో ఎన్ని రకాల చామంతి మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలన్నిటి నుంచి మనం ఈ విధంగా కట్టింగ్స్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనము కట్టింగ్స్ పెట్టుకుంటేనే మనకు చామంతి పూల సీజన్ వచ్చే టైం వరకు అయితే మొక్కనైతే చాలా బుషీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ విధంగా అంటే ఇవి అలోవెరాలో కూడా డిప్ చేసి పెట్టుకోవచ్చు, కానీ నేను ఎలాంటివి యూజ్ చేయట్లేదు, డైరెక్ట్ ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ వర్షాలు పడుతూ ఉండటం వల్ల మనం ఏ విధంగా పెట్టినా కానీ వేర్లు అనేవి చాలా బాగా వస్తాయి. ఇసుకలో కూడా పెట్టుకోవచ్చు, కోకోపీట్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను నార్మల్ సాయిల్లోనే పెట్టుకున్నాను. ఇవి 1 మంత్ బ్యాక్ పెట్టుకున్న కట్టింగ్స్ అండి. ఏ విధంగా రూట్స్ వచ్చాయి అనేది చూడండి మీరే, చాలా బాగా వస్తాయి. ఇంకా ఈ విధంగా మనము కట్టింగ్స్ అన్నీ పెట్టుకున్నవన్నీ మనము తీసేసుకోవాలి. ఇప్పుడు వాతావరణం కూడా చల్లగా ఉంది. వీటిని మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటం వల్ల మొక్క అనేది చాలా బాగా ఎదుగుతుంది. అయితే వీటిలో చూడండి, కొన్ని రకాలైతే చాలా బాగా వేర్లు వచ్చాయి, కొన్ని అయితే రాలేదు. అంటే రకానికి ఒక రకంగా వస్తున్నాయి వేర్లు అనేవి. ఏదైనా సరే మనం ఈ విధంగా కట్టింగ్స్ అనేవి పెట్టుకొని వాటిని అన్నిటినీ మనము ఈ విధంగా అయితే నేనైతే తీసుకున్నాను. నెక్స్ట్ వీటిని ఏం చేయాలి అంటే చూడండి, ఈ విధంగా నేను తీసుకున్న కటింగ్స్ కొన్నిటికైతే వేర్లు అనేవి చాలా బాగా వచ్చాయి. ఇంకా వీటిని మనం వేరే కుండీలోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. వీటిని మనము షిఫ్ట్ చేసుకునే ముందు ఈ సాయిల్ మిక్స్ అనేది ఎలా ఉండాలి అంటే, నేను ఇవి ఒక 1 వీక్ బ్యాక్ నేను అన్నిటినీ మంచిగా సాయిల్ అనేది అంటే కోకోపీట్, వర్మీ కంపోస్ట్, ఇంకా మామూలు మన గార్డెన్లో ఉన్న సాయిల్ తీసుకొని కొంచెం ఇందులో వేపపిండి, కొంచెం ఫంగిసైడ్ అనేది కలుపుకున్నాను. ఎందుకంటే కొంచెం చామంతి మొక్కలకి కొంచెం ఫంగస్ అనేది వస్తూ ఉంటుంది, దాని గురించి అయితే కలుపుకున్నాను. ఈ విధంగా నేను ఈసారి మా గార్డెన్లో ఒక చిన్న చామంతి తోట తయారు చేద్దామనేసి నేనైతే ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటున్నాను. చామంతి పూల సీజన్ వచ్చేసరికి మన గార్డెన్ అయితే చామంతి పూలతో అయితే చాలా అందంగా ఉంటుంది. ఈ విధంగా అయితే నేను సెట్ చేసుకున్నాను. ఇంకా ఒక్కొక్క అంటే ఒక మొక్కను పెట్టుకోవచ్చు, లేదు అంటే రెండు రెండు మొక్కలనైనా పెట్టుకోవచ్చు. రెండు మొక్కలు అయితే పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే ఒక మొక్క పోయినా ఒక మొక్క అయితే ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. మట్టి చూసారా ఎంత లూజ్గా ఉందో. ఈ విధంగా అయితే మనము మట్టిని అయితే కలుపుకోవాలి. ఈ చామంతి మొక్కలకు వచ్చేది ఏంటి అంటే ఎక్కువగా పేనుబంక అనేది వస్తూ ఉంటుంది. అది రాకుండా ఉండటానికి మనము కొంచెం నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేస్తూ ఉండాలి. వాటరింగ్ కూడా ఎక్కువగా ఇవ్వద్దు, అంటే మనము చెక్ చేస్తూ ఉండాలి. వాటర్ ఎక్కువ ఇచ్చినా మొక్క అనేది కుళ్ళిపోతుంది. ఇంకా మధ్య మధ్యలో దీనికి కొంచెం మనము లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మనం సాయిల్ మిక్స్ కలుపుకున్నప్పుడు వర్మీ కంపోస్ట్ కలుపుకున్నాం కాబట్టి ఒక 30 డేస్ అంటే ఒక 1 మంత్ వరకు ఎలాంటివి ఇవ్వవలసిన అవసరం లేదు. కొంచెం మొగ్గ వచ్చే టైం వరకు మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. ఈ విధంగా ఈరోజు మా గార్డెన్లో అయితే నేను ఈ చామంతి ఈ నారునైతే పెట్టుకున్నాను. ఇంకా ఇవి నెక్స్ట్ ఫస్ట్ పించింగ్ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకైతే అప్డేట్ చేస్తాను.